Hi friends, welcome to my channel Baby Kitchen. చేసే వంట ఆకాకరకాయ. దీన్ని బోడకాకరకాయ కూడా అంటారు. ముళ్ళు ఉంటుంది దీనికి. అయితే మనం శుభ్రంగా 2-3 సార్లు కడిగి సన్న కట్ చేసి పెట్టుకున్న. సాల్టు, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, కొత్తిమీర, జీలకర్ర, పసుపు, ఎల్లిపాయలు, గరం మసాలా. మనం స్టవ్ వెలిగించి గిన్నె ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు జీలకర్ర వేగుతుంది కదా, కాకరకాయ వేసుకుందాము. కాకరకాయ వేసుకొని దీన్ని మగ్గనిద్దాం కాసేపు. దీన్ని లైట్గా సాల్ట్ వేసి పసుపు వేసి మగ్గనిద్దాము. కాసేపు మగ్గనిద్దాం దీన్ని. మగ్గేలోపు మనం ఎండు వేరే ప్యాన్ పెట్టుకుందాము. సిమ్లో పెడదాం పొయ్యి. వేరే ప్యాన్ పెట్టినాం కదా, ఎండు స్టవ్ వెలిగించి ధనియాలు వేయించుకుందాం. వేసిన ధనియాలు, ధనియాలు వేగినాయి, వేరే బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి వేయించుకుందాము.
కొంచెం పచ్చిది పోవడానికి అంతే, మరీ బ్రౌన్ కలర్ ఏమి వేయించక్కర్లేదు, పచ్చిది పోవడానికి అంతే. ఆకాకరకాయ నేను పావు కిలోనే తీసుకున్నా. వేడైపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. నీళ్ళు మగ్గుతున్నాయి, కొద్దిగా మగ్గితే చాలు. అది మనం మిక్సీ పట్టేసుకొని దీంట్లో వేసేద్దాం. చల్లారనిద్దాం కాస్త. మిక్సీ జార్లోకి ఎండుమిర్చి, ధనియాలు, వేద్దాము, కసిని ఎల్లిపాయలు, కొంచెం పసుపు, కొద్దిగా జీలకర్ర ఇది వేసేద్దాము. మసాలా గ్రైండ్ అయింది. చూద్దాము. మగ్గింది కొద్దిగా. అన్నీ ఏం చేద్దామంటే కరివేపాకు వేసుకుందాము. ఇది దగ్గరుండి కలుపుతూ ఉండాలి, దీన్ని పెట్టి వదిలేయకూడదు, ఎందుకంటే మాడిపోతుంది, తొందర మాడిపోతుంది, దీని టేస్ట్ పోతుంది. అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఈ కాకరకాయ గింజలు తీసేయద్దు, గింజలతోనే కట్ చేసి చేసుకోవాలి. అవి మంచి కరకరలాడుతుంటే వాటి గింజలు వేగుతాయి కదా, బాగా మంచిగా ఉంటుంది. కానీ చపాతీకి రైస్కి ఇట్లా చాలా బాగుంటుంది. మనం ఇందాక పట్టినది ఉంది కదా, మగ్గింది కాబట్టి మసాలా పట్టిన మసాలా ఉంది కదా, మసాలా వేసేసుకుందాము. ధనియాల పొడి, ఎండుమిర్చి కారం, ఎల్లిపాయలు. స్టవ్ సిమ్ములో పెట్టి చేసుకోవాలి ఇది.
కొంచెం చిటికెడు గరం మసాలా వేసుకుందాం, ఎక్కువ వద్దు, కొద్దిగా లైట్గా. కొంచెం మగ్గనిద్దాం. అంతా వేసుకున్నాం కదా, కొద్దిగా మగ్గనిద్దాం. కొత్తిమీర వేసుకుందాము కొద్దిగా. ఈ కాకరకాయ వర్షాకాలంలోనే ఎక్కువగా దొరుకుతుంది, నార్మల్ టైంలో దొరకదు మనకి. అది ఎక్కువ దొరికినా కూడా రేట్ ఎక్కువగానే ఉంటుంది వర్షాకాలంలో దొరికినా కూడా. ఆరోగ్యానికి చాలా మంచిది ఇది కాకరకాయ. అన్నం కన్నా చపాతీకి బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని చపాతీకి తింటే చాలా బాగుంటుంది. ఆ కాకరకాయ చేదు ఉంటుంది, కాకరకాయ చేదు ఉండదు, చాలా టేస్ట్ ఉంటుంది బాగా. అయిపోయింది కాకరకాయ రెడీ అయిపోయింది. ఆ కాకరకాయ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. కాకరకాయ ఫ్రై రెడీ. దీన్ని బోడ కాకరకాయ కూడా అని అంటారు. ఇది చపాతీలో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.